నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. విజయనగరంలో సుపరిపాలనలో తొలి అడుగు జనప్రభంజనం మోగిస్తోంది. నగరంలో ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు పార్టీ శ్రేణులతో కలిసి పలు డివిజన్లలో పర్యటించారు. వ్యాసనారాయణమెట్ట సమీపంలో నూతన కార్యాలయాన్ని ప్రారంభించిన ఆమె ఆ తర్వాత రెండు, మూడు, నాలుగు డివిజన్లలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించి ప్రభుత్వ విజయాలను చాటి చెప్పారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ కిమిడి నాగార్జున, గంట్రేటి సన్యాసిరావు, మహంతి శ్రీరవి, సంతోష్ రాజు, పూరిటి సాయి, దాసరి పాపారావు, తలాడరాజు, బంధం మురళి, కిషోర్ వర్మ, చెల్లా హేమంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈశ్వర ఎండకుర్తి.
చేశారు. దేశంలో అనేక మంది గవర్నర్లుగా చేశారు. అందరూ గవర్నర్లుగా చేసి ఆ పదవే వన్నే వాళ్ళకి. కానీ మన అశోక్ గజపతిరాజు గారికి ఆయన పదవి చేపడితే పదవికే గౌరవం వచ్చిందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మా వార్డు ఎక్కడ చూసినా అస్తవ్యస్తంగా ఈ ఐదేళ్లు నడిచిందండి. శానిటేషన్ కానీ, కాలువలు కానీ, రోడ్లు కానీ అనేకంగా ఎక్కడ చూసినా కంప్లైంట్లే. అయితే ఈ సంవత్సర కాలంలో మేడం గారిని వెళ్ళి చాలా సమస్యల మీద చెప్పడం జరిగింది. అయితే వార్డులో మీరు వెళ్ళి ఒకసారి అన్ని పరిశీలించి రండి అని చెప్పి పంపించారు. పంపిస్తే ఎక్కడ చూసినా రోడ్లు గతకలు, కాలువలు ఇబ్బందులు చాలా చాలా దారుణంగా ఉండేవి. మేడం గారికి చెప్పిన వారం రోజుల్లో శాంక్షన్ చేయించి ఈరోజు రెండు ల్యాబొరేటరీల వర్కులు స్టార్ట్ అయ్యాయి. అలాగే కాలువల వర్కులు స్టార్ట్ అయ్యాయి, రోడ్లు స్టార్ట్ అయ్యాయి. అలాగే అనేక రకాల పథకాలు మా కాలనీ ప్రజలకు అందుతున్నాయి. అన్నిటికీ మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పోయిన స- పో- పోయిన గవర్నమెంట్ ని చూస్తుంటే వాళ్ళు డ్రగ్స్ ని ప్రోత్సహించి ఆఖరికి ఒక టెర్రరిస్ట్ విజయనగరంలో కూడా దొరికారనేది చెప్పటానికి నాకు చాలా బాధ అనిపిస్తుంది. దాన్ని ఎక్కడైతే డ్రగ్స్ ఎక్కువగా దొరుకుతాయో అక్కడ ఇటువంటి టెర్రరిస్ట్ కూడా దొరుకుతారనేది ముఖ్యంగా మీరు వరల్డ్ వైడ్ గమనించ గమనించవచ్చు. అయితే ఈ విధంగా మన రాష్ట్రం వెళ్తుంటే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మనం ఈగల్ టీమ్స్ పెట్టి డ్రగ్స్ అనేది మనం అరికట్టడానికి విశ్వ ప్రయత్నాలు మనం చేస్తా ఉన్నాము. అలాగే మన పిల్లల కోసం అందరు చదువుకుంటున్నారు, ఉద్యోగ అవకాశాలు మనం కల్పించాలి. కాబట్టి మనం ఎలక్షన్ ముందు ఇచ్చిన ప్రామిస్ డిఎస్సి, డిఎస్సి ద్వారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పదహారు వేల పైబడి ఉద్యోగాలు మనం మనం కల్పించాం. అయితే ఆ ఎగ్జామ్స్ కూడా రీసెంట్ గా జరుగుతూ ఉన్నాయి. అదే విధంగా మనం చూస్తుంటే మనకి ఎన్ని ఉద్యోగ అవకాశాలు అంటే ఎన్టీపీసీఎల్, ఆర్సెలర్ మిట్టల్, టీసీఎస్, అలాగే కాగ్నిజెంట్, ఇవన్నీ కూడా ఉత్తరాంధ్రకి రావటం జరుగుతుంది. ఇవన్నీ గూగుల్, ఇవన్నిటి కోసం కూడా మనం ఎంతో కృషి చేస్తున్నాం. అయితే మీరు చంద్రబాబు నాయుడు గారు ముందు తెలంగాణలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, అంటే ఆ రోజు తెలంగాణ కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. అయితే మనం ఆ టైంలో అక్కడ చూస్తుంటే విజన్ ట్వంటీ ట్వంటీ ద్వారా ఒక అద్భుతమైన ప్రణాళికలు వేసి మనం ఇప్పుడున్నటువంటి బంజారా హిల్స్ దాటితే, ఆ రోజుల్లో నేను సెవెంత్ క్లాస్లో ఉన్నానప్పుడు ఆ రోజుల్లో ఓన్లీ రాళ్ళు రప్పలు కనిపించే, ఒక నీళ్లు చుక్క కూడా దొరికేది కాదనేది ముఖ్యంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు అటువైపు వెళ్తే ఆ మొత్తం ప్రాంతం మొత్తం చంద్రబాబు నాయుడు గారి కృషి వలన ఒక ఉద్యోగ కల్పన ఏరియా అనేది అయిపోయింది. అక్కడ ఎన్ని ఉద్యోగాలంటే మీరు టీసీఎస్ అవనివ్వండి, గూగుల్ అవనివ్వండి, డెలాయిట్ అవని, ఏ కంపెనీ అవని, అక్కడ కంపెనీలు కంపెనీలు కంపెనీలు, ఉద్యోగాలు ఉద్యోగాలు ఉద్యోగాలే ఉన్నాయి అక్కడ. అలాగే ఆ ఉద్యోగాలకి తగ్గట్టు అపార్ట్మెంట్లు, మనుషులు ఎక్కడో నివసించాలి, ఇవన్నీ కూడా చేసింది మన చంద్రబాబు నాయుడు గారు అనేది మనం గర్వంగా ఈరోజు మనం చెప్పుకోవచ్చు. అదే విధంగా మన ఆంధ్రప్రదేశ్ ని రెసిడ్యూరీ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గా ఒక మిగలకూడదని, అదే విధంగా అంత అద్భుతంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఆ విధంగానే మన ఉత్తరాంధ్రకి ఒక అద్భుతమైన కంపెనీలు అనేది తెస్తున్నారు. ఈ అద్భుత అయిన కంపెనీలు అందరు కూడా మన ప్రజలు, మన పిల్లలు అక్కడ చదువుకోవాలనే ఉద్దేశంతో ఇది చేయటం జరుగుతుంది.